గాజాలో శాంతి స్థాపన కోసం ఇటు ఇజ్రాయెల్ని అటు హమాస్ని రెండింటి మధ్య కూడా ఒక కాల్పుల విరమణ ఒప్పందం తీసుకురావడానికి, శాశ్వతంగా ఎటువంటి యుద్ధం జరగకుండా ఉండడానికి ఇరవై సూత్రాల ఫార్మాట్ని అయితే అమెరికా అయితే రూపొందించింది. దానికి ట్రంప్ ఆధ్వర్యంలోనే ఈ యొక్క ఇరవై సూత్రాల ఫార్మాట్ అయితే ఆమోదించడం జరిగింది. ఇప్పుడు దీనికి ఏమొచ్చేసి ఇజ్రాయెల్ ఓకే చెప్పింది. ఇజ్రాయెల్ ఓకే చెప్పింది కానీ హమాస్ మాత్రం ఇంకా కొన్ని మెలుకులు పెడుతుంది. ముఖ్యంగా యాహ్యా మహమ్మద్ సిన్వర్ వారి మృతదేహాలు ఖచ్చితంగా ఇజ్రాయెల్ ఇవ్వాల్సిందని చెప్పింది. ఇంతకు ముందు కూడా హమాస్ చేసినటువంటి డిమాండ్ని తిరస్కరించింది ఇజ్రాయెల్. అది ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, వాళ్ళ మృతదేహాలను అయితే ఇవ్వడం కుదరదని చెప్పాయి. బహుశా ఇజ్రాయెల్ దగ్గర వారి మృతదేహాలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. కానీ ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీలు ఎవరైతే ఉన్నారో హమాస్ దగ్గర, ఆ బందీల్ని మాత్రం విడుదల చేయాలి. నలభై ఎనిమిది మంది బందీలు ఉన్నారు, ఇంకా అందులో ఇరవై మంది మాత్రమే బ్రతుకున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అంతకుముందు కూడా అనేక మంది చనిపోయారు. మొత్తం రెండు వందల యాభై మంది బందీలకి చాలా తక్కువ మందిని విడుదల చేశారు, యాభై మందికి పైగా చనిపోయారు. ఈ ఇరవై మందిని ఇచ్చేయాలి, అలాగే ఇరవై ఎనిమిది మంది మృతదేహాలని ఇవ్వాలి. అలా అయితే పాలస్తీన్కి చెందినటువంటి బందీలు ఇజ్రాయెల్ దగ్గర ఉన్నారు కదా, ఆ రెండు వందల యాభై మందిని తిరిగి తీసుకోవాలనేది ఆ ఫార్మాట్లో ఉన్నటువంటి ఒక అంశం. కానీ ఇటు హమాస్ ఏం చేస్తుందంటే మాకు అన్నీ ఓకే కానీ యాహ్యా మహమ్మద్ సిన్వర్ మృతదేహాలు కూడా ఇవ్వాలని చెప్తున్నాయి. అలాగే కొంతమంది మృతదేహాలు ఎవరైతే ఉన్నాయో ఇప్పుడు ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీల యొక్క మృతదేహాలు, అందులో అన్ని మృతదేహాలు ఇవ్వడం కుదరదని హమాస్ కూడా చెప్తుంది. కానీ ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే అన్ని మృతదేహాలు ఇవ్వాలి, ప్రాణాలతో ఉన్నటువంటి బందీలను కూడా ఇవ్వాలని చెప్తుంది. ఇప్పుడు ఇది చాలా పెద్ద ఇష్యూ అయిపోతుంది. అదేంటంటే హమాస్ ఇజ్రాయెల్ రెండు ఒప్పందం కుదుర్చుకున్నాయి, కానీ ఇప్పుడు ఈ మెలికలు పెట్టాయి. దీనికి ఏమొచ్చేసి ఇప్పుడు డెబ్బై రెండు గంటలు మాత్రమే సమయం ఇచ్చింది అమెరికా హమాస్కి. మీరు ఏదో ఒకటి తేల్చుకోండి, ఏదో ఒకటి తేల్చుకొని ఇది అమల్లోకి వచ్చిన డెబ్బై రెండు గంటల్లోపు మీరు యుద్ధం ఆపేయాలి, గాజాని పూర్తిగా హమాస్ ఖాళీ చేయాలి, అలాగే గాజాలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ దళాలు కూడా గాజాని విడిచిపెట్టి వెళ్ళాలి. అయితే ఇందులో ఇంకొక మెలిక ఏంటంటే హమాస్ పూర్తిగా నిరాయుధీలు కారు, అంటే ఆయుధాలు లేకుండా ఉండరు, ఆయుధాలు అయితే పట్టుకుంటారు. గాజాలో శాంతి స్థాపన మాకు కావాలి, కాకపోతే ఆయుధాలు అయితే విడిచిపెట్టమని చెప్తున్నారు. ఇంక ఇప్పుడు దీని గురించి ఇంకా డిస్కషన్లు జరుగుతున్నాయి, ఇంకేం జరుగుతుందో చూడాలి.